దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినం మరి దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లుదియా అను సహోదరిలో ఆత్మీయ పాఠములను మనం నేర్చుకుందాం. అపోస్తల కార్యములు 16వ అధ్యాయము 15లో మనం చూసినట్లయితే విశ్వాసము కలిగిన లుదియను మనం చూస్తుంటున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే అదే 16వ అధ్యాయము 14వ వచనంలో దైవ భక్తి కలిగిన లుదియాను మనం చూస్తుంటున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే అదే 16వ అధ్యాయము అపోస్తల కార్యం 14లో వాక్యము వినుచున్న లుదియను మనం చూస్తుంటున్నాం. నాలుగవదిగా మనం చూసినట్లయితే ప్రభువు ఆమె హృదయము తెరిచినట్లుగా, అనగా హృదయము తెరవబడిన లుదియాను మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే అదే మరి 16వ అధ్యాయము 15లో మనం చూసినట్లయితే రక్షణ పొందిన లుదియను మనం చూస్తుంటున్నాం. ఆరవదిగా మనం గమనించినట్లయితే అదే అపోస్తల కార్యం 16:15లో చూసినట్లయితే తన ఇంటి వారందరినీ కూడా రక్షణలోనికి నడిపించిన లుదియాను ఇక్కడ మనం చూస్తున్నాం. ఫైనల్గా ఏడవదిగా మనం గమనించినట్లయితే దైవ సేవకులకు ఆతిథ్యం ఇచ్చినటువంటి లుదియాను ఇక్కడ మనం చూస్తున్నాం. అపోస్తల కార్యములు 16:15లో మనం చూస్తున్నాం. కనుక ఆ యొక్క సహోదరి లుదియాను మనం చూసినట్లయితే మొదటిగా విశ్వాసం కలిగిన లుదియాను మనం చూస్తున్నాం. కనుక మనం విశ్వాసం కలిగి ఉండుట ఎంతో గొప్పది. విశ్వాసము ద్వారా దేవుని యొక్క గొప్ప కార్యాలను మనం చూడగలుగుతాం. కాబట్టి మరి లుదియా విశ్వాసం కలిగిన ఆ బిడ్డగా మనం చూస్తున్నాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అనే సంగతులు మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. 11:6లో మనం చూస్తుంటున్నాం. దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం విశ్వాసము లేకుండా. కనుక హానోకు జీవితంలో అక్కడ మరి మనం చూస్తుంటున్నాం. కాబట్టి మరి లుదియా విశ్వాసం కలిగిన ఆ యొక్క మరి లుదియాను ఇక్కడ మనం చూస్తుంటున్నాం. భక్తి కలిగిన లుదియమును మనం చూస్తున్నాం. వాక్యమును వింటున్న లుదియను మనం చూస్తున్నాం. వినుట ద్వారా విశ్వాసం కలుగును అనే విషయాన్ని రోమాపత్రిక మరి 17వ అధ్యాయము 10వ అధ్యాయం 17లో ఆ మాట మనం చూస్తాం. క్రీస్తును గూర్చిన కాగా వినుట వలన విశ్వాసము కలుగును, క్రీస్తును గూర్చిన మాట వలన విశ్వాసము కలుగును. కనుక లుదియలో మరి విశ్వాసం కలిగిన లుదియను మనం చూస్తున్నాం, భక్తి కలిగిన లుదియమును మనం చూస్తున్నాం, వాక్యం వింటున్న లుదియను మనం చూస్తున్నాం, హృదయము తెరవబడిన లుదియను మనం చూస్తున్నాం, రక్షింపబడిన లుదియను మనం చూస్తున్నాం, తన ఇంటి వారిని కూడా రక్షణలోనికి నడిపిన లుదియను మనం చూస్తున్నాం, దైవ సేవకులను తన ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చిన లుదియను ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, మనము కూడా లుదియ వలె అదిగో విశ్వాసం కలిగిన వారంగా మనం ఉందాం. లుదియ వలె భక్తి కలిగి ఉందాం. లుదియ వలె వాక్యం వినేవారంగా ఉందాం. లుదియ వలె మన హృదయం తెరవబడిన వారంగా ప్రభు కొరకు జీవిద్దాం. లుదియ వలె అది రక్షణ పొందుకుందాం. రక్షింపబడిన మనము లుదియ వలె మన ఇంటి వారిని రక్షణలోనికి నడిపించుదాం. లుదియ దైవ సేవకులను ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చినట్లు మనము కూడా దైవ సేవకులను మన ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యము చేద్దాం. దేవుడిచ్చే దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. God bless.